హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, మా ఆయన రీసెంట్గా మాల వేసుకుని శబరిమల వెళ్ళారు కదండి. అయితే అక్కడి నుంచి ఏం తేవాలి మాత మీకు అని అడిగితే, ఈ యొక్క కరుంగలి మాల తెండి స్వామి, అక్కడ ఒరిజినల్వి దొరుకుతాయి కదా అని చెప్పానన్నమాట. మీరు అనొచ్చు, మనకి ఇక్కడ దొరకవా, అక్కడే దొరుకుతాయా అని. అంటే ఎలాగూ వెళ్ళారు కదా, అక్కడ దొరుకుతాయి అంటే మాకు ఒక గుర్తుగా ఉంటుంది. ఈ యొక్క మాలను చూసిన ప్రతిసారి శబరిమల వెళ్ళొచ్చారు, శబరిమల నుంచి తీసుకొచ్చాము అన్న జ్ఞాపకం అనేది ఉంటుంది అని చెప్పి నేను తెమ్మనమని చెప్పాను అనమాట. అయితే దీని మీద ఇది ఒరిజినలా కాదా అని వాళ్ళు ఇలాగా సర్టిఫికేట్ కూడా ఇచ్చారనమాట, చిన్న ఐడెంటిఫికేషన్ కార్డు. అయితే ఇది ఒరిజినలా కాదా అన్నది మనం చిన్న బౌల్లోని నది వాటర్ కానీ లేకపోతే పరిశుద్ధమైనటువంటి శుభ్రమైనటువంటి నీటిలో దీన్ని ముంచితే దీని యొక్క కలర్ అనేది మారుతుందన్నమాట. అంటే ఆ వాటర్ అనేది కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. అప్పుడు ఇది మనకి ఒరిజినల్ అన్నమాట. అయితే ఇది ఎలా వేసుకోవాలి అన్నది దీని కింద రాసి ఉందన్నమాట. అందువల్ల నేను అలాగే వేసుకోవాలి. మోస్ట్లీ ఏమనుంది అంటే లక్షవారం కానీ శనివారం కానీ ఈ యొక్క కరుంగలి మాలని రివర్ వాటర్లో, అయితే మా ఇంట్లో రివర్ వాటర్ లేదు కాబట్టి నేను ఏం చేశానంటే ట్యాప్ వాటర్లోనే మా మామయ్య గారు కాశీ వెళ్ళినప్పుడు గంగాజలం తీసుకుని వచ్చారనమాట. ఆ యొక్క గంగాజలాన్ని కొంచెం అందులో వేసి అప్పుడు దీన్ని అందులో శుభ్రపరిచి క్లాత్తో తుడిచి శివుని వద్ద దగ్గర కానీ లేదు అంటే మురుగన్ స్వామి వద్ద దగ్గర కానీ ఈ యొక్క మాలని ఉంచి ఓం నమ శివాయ అని 108 సార్లు జపం చేసి అప్పుడు నమస్కరించుకొని మనం వేసుకోవాలి అని ఈ యొక్క దీని మీద ఇన్స్ట్రక్షన్ అనేది ఉందన్నమాట. అసలు యాక్చువల్గా కరుంగలి మాల అంటే ఏంటి అంటే, కరుంగలి అనేది ఒక అపురూపమైనటువంటి చాలా రేర్గా దొరికేటువంటి మొక్క అని కాదు, చెట్టు నుండి వచ్చేటువంటిది అన్నమాట. చాలా కాస్ట్లీ కూడా ఇది. మాకు సమ్ అరౌండ్ దీని మీద 780 రూపాయలు రాసింది, కానీ బార్గెన్ చేసి సమ్ అరౌండ్ 600కో 650కో తీసుకుని వచ్చారు. ఇది దీన్ని వేసుకోవడం వల్ల ఏంటి లాభం అని అంటే, మనం ఏదైనా మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, అవి మనకి బుర్రలో తిరుగుతూ ఉంటాయి. వాటి నుండి మనం కొంచెం మన మైండ్ని డైవర్ట్ చేసుకోవడం కోసం ఎవరో ఒకరిని ఓన్లీ శివుడనే కాదు, ఎవరో ఒకరిని శ్రీమాత్రే నమః అని జపం, ఈ యొక్క 108 ఉంటాయి కదా ఈ యొక్క పూసలు అనేవి, మనం జపం చేయటం వల్ల మనకి స్పిరిచువల్గా కూడా మనశ్శాంతి అనేది లభిస్తుందని నేను చాలా వీడియోస్లో చూసానన్నమాట. మోస్ట్లీ ఈ యొక్క మాల వేసుకున్న వాళ్ళకి ఏంటంటే కోపం అనేది తగ్గుతుంది. అట్ the same time మనకి కొంచెం మనశ్శాంతి లభిస్తుంది అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను అనమాట. అందువల్ల ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.